హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి మంగళవారం, అంటే నిన్న నైట్ vlog అనమాట. నైట్ అయితే నేను షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత ఇంకా నా రొటీన్ అనేది మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఈరోజు అయితే నేను ఏం కర్రీ చేస్తున్నానో చూసేసేయండి. షాప్ దగ్గర నుండి రాగానే ఫస్ట్ రైస్ అయితే కడిగి ఒక 5 నిమిషాలు అయితే నానబెట్టాను. నానబెడితే ఏంటంటే రైస్ అయితే బాగుంటుందన్నమాట. ఇంకా బియ్యం నానేంత వరకు అయితే ఖాళీగా ఎందుకని చెప్పేసి ఇల్లంతా ఊడ్చేసుకున్నాను, అంటే క్లీన్గా చేసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి, ఇంకా స్టవ్ పైన అయితే నేను రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రైస్ పెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే కాలీఫ్లవర్ అయితే కట్ చేస్తున్నాను. అసలు తొందరగా ఏ కర్రీ అవుతుంది అని చెప్పేసి అన్ని ఫ్రిడ్జ్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వెతుక్కున్నాను. వెతికి వెతికి ఇంకా ఇదైతేనే తొందరగా అవుతుంది అని చెప్పేసి ఇంకా కాలీఫ్లవర్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే మా వారైతే రాలేదండి, చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్గా అయితే 7:30కి 7 లోపే వచ్చేస్తారనమాట డైలీ. ఇంకా నేను షాప్లో చాలాసేపు వెయిట్ చేశాను వస్తారేమో అని చెప్పేసి, కానీ నేను 8:30 వరకు షాప్లోనే ఉన్నాను, అస్సలు రాలేదనమాట. ఇంకా ఫోన్ చేసినా కూడా కలవట్లేదు. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఏంటి మరి ఇంటికి వచ్చారా ఏంటి అని చెప్పేసి నేను ఇంకా 8:30కి అయితే షాప్ క్లోజ్ చేసేసి అయితే ఇంటికి వచ్చేసాను. కానీ ఇంటికి వచ్చేసరికి అయితే మా వారైతే లేరనమాట. ఇంకా ఫోన్ చేసినా కూడా అస్సలు కలవట్లేదు. నాకైతే చాలా టెన్షన్ అయిపోయిందండి. ఫోన్ కలవకపోతే టెన్షన్ ఎందుకు అని అనుకుంటున్నారా? నాకు ఎందుకో తెలియదండి, మా ఆయన ఫోన్ కలవకపోతే బయటికి వెళ్ళినప్పుడు చాలా టెన్షన్ అయిపోతుంది, చాలా బాధపడిపోతాను అనమాట నేను. ఇంకా నాన్ స్టాప్గా షాప్ దగ్గర నుండి రాగానే నేను వంట చేయకుండా ఫస్ట్ ఒక 10-15 నిమిషాలు ఫోన్ చేస్తూనే ఉన్నాను అనమాట. అస్సలు కలవట్లేదు. ఇంకేం చేయాలో అర్థం కాక అట్లనే ఫోన్ చేసుకుంటూ ఉన్నాను బాధపడుకుంటూ, ఎందుకో ఫోన్ కలవట్లేదు, ఏమైంది ఏంటి అనేది. ఒకవేళ ఛార్జింగ్ లేదు అనుకుంటే ముందుగానే ఫోన్ చేసేసి ఛార్జింగ్ లేదు, నేను తర్వాత ఫోన్ చేస్తానులే, లేకపోతే ఇంటికి వచ్చేస్తానులే అని చెప్పేసి మాట్లాడతారు. అది అలా చేయకుండా అసలు ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఫోన్ కలవట్లేదు అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోయాను. కానీ ఒక చాలాసేపు ట్రై చేయంగా ట్రై చేయంగా అయితే ఒకసారి అయితే కనెక్ట్ అయింది. ఇంకా నేను ఫాస్ట్గా అయితే ఫోన్ లిఫ్ట్ చేశారు. చేసేసరికి ఇంకా ఏంటి ఎందుకు లేట్ అయింది అని చెప్పేసి అడిగేసరికి ఇంకేదో సీరియస్గా ఉండి ఇంకా నన్ను అయితే చిరాగ్గా మాట్లాడారనమాట. అంటే వస్తున్నాలే ఆగు అని చెప్పేసి ఫోన్ పెట్టే నేను తర్వాత చేస్తాను అని అన్నారు. ఇంకా అలా ఉంటే మనకి ఎలా ఉంటుందో తెలుసు కదండి లేడీస్కి. ఇంకా నాకు చాలా కోపం వచ్చేసింది. నేనేదో టెన్షన్ పడుకుంటూ ఇట్లా చేసుకుంటూ నేనేమో ఫోన్ చేస్తూ ఉంటే నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి. ఇంకా చివరికి మా వారు ఏమన్నారు తెలుసా, ఈరోజు నేను మార్నింగ్ నుండి సరిగ్గా కాల్ చేయలేదనమాట. అది కూడా మధ్యాహ్నం మా ఆయన చేశారు. ఎందుకంటే నేను డైలీ మేము కనీసం ఒక 2 అవర్స్కో 1 అవర్ కానీ ఖచ్చితంగా ఫోన్ నేనైనా చేయడమో లేకపోతే మా వారైనా ఫోన్ చేస్తూ ఉంటారనమాట డైలీ. ఈరోజు నేను మధ్యాహ్నము సరిగ్గా ఫోన్ చేయలేదనమాట. ఇంట్లో పని సరిపోయింది, ప్లస్ వీడియో షూటింగ్ అదంతా సరిపోయింది ఈరోజు నాకు. ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత ఏంటంటే కస్టమర్కు అర్జెంటుగా బ్లౌజులు కావాలని చెప్పేసి వాళ్ళు వచ్చారు. తర్వాత ఆల్టరేషన్స్ ఉండే అని చెప్పాను కదా నిన్న, అవి చేసుకుంటూ టైం సరిపోలేదు నాకు మార్నింగ్ తనకు ఫోన్ చేయడానికి. ఇంకేమైందంటే ఇంకా దాంతో ఆలోపు నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, వీడియో షూట్ చేయడం వల్ల ఇంకా ఛార్జింగ్ పెట్టేసి వేరే చిన్న మొబైల్ ఉంటే ఆ మొబైల్లో అయితే నేను ఒక సినిమా అయితే చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మధ్యలో మా వారు ఫోన్ చేసేసి, ఏంటి ఫోన్ చేయలేదు ఈరోజు అన్నారు. నేనేమన్నానంటే నాకేమీ తోచక ఏం గుర్తులేదు అన్నాననమాట. గుర్తులేదు అన్నదానికి తను మనసులో పెట్టేసుకొని ఇంకా చివరికి నైట్ నేను ఫోన్ చేసినప్పుడు ఏమన్నారో తెలుసా? నీకు ఇప్పుడు కుదిరిందా నాకు ఫోన్ చేయడానికి అని చెప్పేసి అన్నారనమాట. నిజంగా చాలా ఏడుపు వచ్చేసింది, చాలా కోపం కూడా వచ్చేసింది. ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, నా మీద ఇంత లోపల ఇంత కుళ్ళు పెట్టుకున్నావా అని చెప్పేసి తిట్టేశాననమాట. కుళ్ళు కాదు ఏం కాదు, బండిలో పెట్రోల్ అయిపోయింది వస్తూ ఉంటే అందుకే లేట్ అయిపోయింది. పెట్రోల్ బంక్ కొంచెం దూరంలో ఉంది కదా, అక్కడ నుండి ఇట్లా దొబ్బుకుంటూ వచ్చేసరికి తోసుకుంటూ వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఫోన్లో కూడా ఛార్జింగ్ అయిపోయింది, చెప్దాం అనుకున్నాను మర్చిపోయాను అని అన్నారనమాట. నిజానికి అట్లా అనుకోరు మా వారు, నా మీద అట్లాంటి కుళ్ళు అట్లాంటివి ఏమి ఉండవు. ఏదో ఆటోమేటిక్గా తను అలా అనేసారు. నేను మార్నింగ్ కూడా నేను మర్చిపోయాను అని చెప్పేసి నేను కూడా అలా అన్నాను అనమాట. ఆటోమేటిక్గా అప్పుడప్పుడు నోట్ల నుండి ఇలాంటి పదాలు వస్తూ ఉంటాయి, కానీ మనం ఊరుకోం కదా, దాన్ని పెద్ద ఇష్యూగా చేసేసుకుంటామన్నమాట. ఇంకా అలా మొత్తానికైతే నేను ఇక సీరియస్ అయిపోయి నేనే ఫోన్ కట్ చేసేసాను అనమాట. ఇంకొక 5-10 మినిట్స్లో అయితే మా వారైతే వచ్చేసారు. అయితే అప్పటికి ఇంకా వంట అయితే కాలేదు. నేనైతే ఇప్పుడు వంట చేస్తున్నాను కదా, ఇదంతా జరిగిందనమాట, ఫోన్లో జరిగింది కాబట్టి చెప్తున్నాను. ఇంకా మా వారైతే ఇంకా రాలేదు అప్పటికి నేను వంట చేసేటప్పటికి. ఇంకా లేట్గా మొదలు పెట్టేసాను కదా వంట అయితే, ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్గా అవుతుందని చెప్పేసి కాలీఫ్లవర్ అయితే ఎంచుకున్నాను అనమాట కర్రీ కోసము. ఇంకా ఫ్రై చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. అందుకనే ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయలు మాత్రం కట్ చేశాను, టమాటాలు అయితే కట్ చేయలేదు. ఇంకా రైస్ అయితే ఆ స్టవ్ పైకి అయితే షిఫ్ట్ చేసేసి ఈ స్టవ్ పైన అయితే ఇప్పుడు కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా తను ఒక 10 మినిట్స్లో వచ్చేస్తారు కదా, ఆ 10 మినిట్స్లో అయితే కర్రీ అయితే అయిపోవాలని చెప్పేసి టార్గెట్ పెట్టేసుకున్నాను. ఇది పెద్ద టార్గెట్ ఏం కాదు కానీ ఇంకా తను వచ్చేలోపు వంట అయితే ఇంకా నలుగురం కూర్చొని తినొచ్చు అని చెప్పేసి. అప్పుడప్పుడు మా వారి పైన నేను ఇలా అలుగుతూ ఉంటారనమాట. మా వారు కూడా అలానే చేస్తూ ఉంటారు. నేను కొంచెం సీరియస్ అయినప్పుడు తను సీరియస్ అవ్వరనమాట, సైలెంట్గా ఉంటారు. తను సీరియస్ అయినప్పుడు నేను సైలెంట్గా ఉంటాను. ఇంకా మార్నింగ్ నిజంగా నేను అలా అనుకోలేదు, నార్మల్గా ఫోన్ చేయడం కుదరలేదు అసలు. చేద్దాంలే చేద్దాంలే ఇంకా తను వర్క్లో ఉంటారు కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ డైలీ ఫోన్ చేసుకుంటూ ఉంటాం అనమాట ఖచ్చితంగా. నార్మల్ కాల్ అయినా వీడియో కాల్ అయినా చేసి మాట్లాడుకుంటూ ఉంటాము. ఇప్పుడే కాదు, మేము ప్రతిరోజు మా మ్యారేజ్ అయినప్పటి నుండి మేము ఇలానే ఉంటామన్నమాట. ఎప్పుడైనా ఒకరోజు ఇలా కాల్ చేయకపోవడం అట్లా చేస్తే మాత్రం ఇలా ఉంటుందన్నమాట సిచ్యువేషను. తను ఇలా అన్నాడని నేను ఎప్పుడు ఫీల్ అవ్వను, ఎందుకంటే నా మీద ఎంత ప్రేమ ఉంటే నేను ఫోన్ చేయలేదని అంత ఫీల్ అవుతాడు అని నాకు అనిపిస్తుంది అనమాట. అందుకని నేను దానికి పెద్ద ఇష్యూగా తీసుకోలేదనమాట. అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే నేను ఒకరోజు ఫోన్ చేయకపోతే అది గుర్తుపెట్టుకొని మరీ అడిగితే ఎలా ఉంటుంది అంటే మన ఫోన్ కోసం వెయిట్ చేసినట్టే కదా అని. అయితే నేనంటాను, ఒకవేళ నేను ఫోన్ చేయడం మర్చిపోయాను అనుకోండి, మీరు చేయొచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటాను అనమాట. ఇంకా అలా మేమైతే సిల్లి సిల్లిగా అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటాము. అవి గొడవలు కావు, అలా అని ఇలా కాదు, నార్మల్గా మేమైతే ఇట్లా ఉంటుంది, మా మధ్యలో ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. కానీ అవి చాలా స్వీట్ మెమొరీస్ అనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ మూమెంట్ అప్పుడైతే. ఎందుకంటే మన కోసం, మన ఫోన్ కోసం ఎదురు చూడడం అనేది ఇంకా ఇన్ని సంవత్సరాలైనా, మా మ్యారేజ్ అయ్యి 13 ఇయర్స్ అయినా కూడా మా బాండింగ్ అనేది ఇలా ఉంది కాబట్టి మేము ఇంత హ్యాపీగా ఉన్నాము అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా ఇప్పుడైతే మొత్తానికైతే ఇదిగోండి ఆయిల్ వేసేసాను. ఒక బౌల్ పెట్టేసి ఆయిల్ వేసేసి ఇంకా తర్వాత దాంట్లో అయితే తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొన్ని తాలింపు గింజలు అయితే వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత వచ్చేసి కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ అయితే వేసాను. కాలీఫ్లవర్ ఎప్పుడు చేసినా కూడా మా ఫ్రెండే గుర్తుకొస్తుందండి. కానీ ఈరోజు ఎలాగైనా మా ఫ్రెండ్ చేసినట్టుగా నేను చేయాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. మరి ఎలా వస్తుందో ఏంటో అనేది లాస్ట్ వరకు చూడండి. ఇంక ఇప్పుడైతే ఇది పొయ్యి మీద పెట్టేశాను కదా, ఇంకొక చిన్న పని అయితే మిగిలిపోయిందండి. అయితే నిన్న మేమైతే శారీకి కుచ్చులు అయితే వేసాం కదండి. దానికి ఏంటంటే వాళ్ళు కస్టమర్ అయితే ఫోన్ చేసి అడుగుతున్నారనమాట, అర్జెంటుగా కావాలి, ఐరన్కి ఇవ్వాలి అని చెప్పేసి, వాళ్ళు ఊరు వెళ్ళాలంట. నేనేంటంటే తర్వాత ఇవ్వచ్చులే అని చెప్పేసి మెల్లిగా ఆ జరీ థ్రెడ్ అనేది చుట్టకుండా అలానే ఉంచాను అనమాట. నైట్ ఆ రోజు వేసాను కదా, మళ్ళీ అది పక్కన పెట్టేశాను, ఇంకా దాన్ని మళ్ళీ చేయలేదనమాట. ఇంక ఇది మగ్గేలోపు ఏం చేద్దామని చెప్పేసి ఆ శారీకి అయితే కుచ్చులకి జరీ చుట్టి అన్ని సమానంగా కట్ చేయాలి. ఇంకా ఆ పని అయితే చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా అదైతే వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే మొన్ననే చూపించాను కదా మీకు అని చెప్పేసి. ఇంకా అదైతే కస్టమర్కి అయితే పంపించాను. ఆ లోపు అయితే కర్రీ అయితే అయిపోయింది. కారం ఉప్పు వేసాను, కొంచెం మసాలా వేసి లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఇంకా ఆఫ్ చేసేసాను అనమాట. మొత్తానికైతే ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా కర్రీ అయిపోయేలోపు ఖచ్చితంగా మా వారైతే వచ్చేసారనమాట. ఇంకా రాగానే నలుగురికి అయితే ఇంకా ప్లేట్లలో అయితే అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఇలా మేము ఎంత హ్యాపీగా ఉంటామో అప్పుడప్పుడు చిన్న చిన్న ఇలాంటివి కూడా జరుగుతాయి ప్రతి ఫ్యామిలీలో. కానీ అసలు ఎక్కువసేపు ఉండవు అనమాట మా మధ్యలో. ఎక్కువ ఒక్క రోజు కాదు, ఒక గంటనే ఉండవు. ఒక గంట ఉందంటేనే అది గ్రేట్ అనుకోవాలి. ఇంకా ఇప్పుడైతే వచ్చేసారు కదా, ఇంకా వస్తూ వస్తూ అయితే మా కోసం అయితే బోండాలు అయితే తీసుకొచ్చారు. అంటే పునుగులు అంటారు కదా అవి. ఖచ్చితంగా డైలీ ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారనమాట. ఇంకా ఈరోజు అయితే పునుగులు తీసుకొచ్చారు. మొత్తానికైతే మేమైతే తినేస్తున్నాం ఫ్రెండ్స్. అండ్ ఏదేమైనా కూడా మనము ఎన్ని అనుకున్నా ఎన్ని చేసుకున్నా కూడా వెంటనే కలిసిపోతే ఆ బంధం అనేది ఎప్పటికీ హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే తినేస్తున్నాం కదా. ఇంకా తిన్న తర్వాత మా జస్సుకైతే కాలైతే నొప్పిగా ఉందంట, మరి పట్టేసుకుందో ఏమో తెలియదు. ఈరోజు ట్యూషన్ కూడా వెళ్ళలేదు. ఇంకా మా వారు ఏం చేశారంటే జెండు బొమ్మ రాసి పట్టి కడతాను అని చెప్పేసి అన్నారు. నేనైతే ఆ లోపు మళ్ళీ ఒకటి నాకు ఒకటి గుర్తుకొచ్చిందండి. నాకు తెలిసిన నాకు ఒక ఫ్రెండ్ అయితే నాకు ఒక సలహా ఇచ్చారు. అది ఎప్పుడు ఒక 1 ఇయర్ బ్యాక్. ఏంటి అంటే కలబంద ఉంటుంది కదా, ఆ కలబందను ఇలా పెనం పైన వేడి చేసేసి దాన్ని ఇలా నొప్పి ఉన్న దగ్గర కట్టి, అంటే కట్టేసి ఒక క్లాత్ కట్టామనుకోండి, ఆ పెయిన్ అనేది తెల్లారే వరసరికి మనకి తగ్గిపోతుందంట. నాకు ఎప్పుడు ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఒక ఫ్రెండ్ చెప్పారనమాట. ఇంకా అది నాకు గుర్తుకొచ్చేసి, ఇంకా చిన్నదే ఉన్నదనమాట, అది ఏందో తెలియదు కానీ పెద్ద పెద్ద కలబంద ఉండేది మా ఇంట్లో, అసలు అది మొత్తం పోయింది. అది ఏమైందో ఏమో అర్థం కావట్లేదు, ఎవరు కట్ చేసుకున్నారో. ఇంకా అదంతా పోయింది, చివరికి కొంచెమే మిగిలిందనమాట. ఆ చిన్న ముక్కను తీసుకొచ్చి నేను ఇలా వేడి చేసేసి పెనం పైన ఇంకా ఇదిగోండి ఇలా అంటించేసి అయితే ఇంకా కట్ట అయితే కడుతున్నారు మా వారు. మా జస్సుతోని ఎప్పటికీ తలనొప్పి అండి, చిన్నప్పటి నుండి కూడా వాడు అంతే, ఏదో ఒకటి చేసి పెట్టుకుంటూ ఉంటాడు అనమాట. ఎప్పటికీ కాళ్ళకి పట్టీలని అవని ఇవని పెడుతూనే ఉంటాం అనమాట మేము. కట్టించడము, కాలు బెనకడము, కాలు అటు ఇటు అవ్వడం, ఏదో ఒక పెయిన్ ఉంటూనే ఉంటుంది వాడికైతే. చాలా వీక్ అనమాట, ప్రతిదీ ఏది తట్టుకోలేడు. ఇంకా అలాంటప్పుడు మాకైతే చాలా భయం వేస్తూ ఉంటుంది. వాడు ఏదైనా బయటికి వెళ్ళి ఆడుకున్నాడు అంటే ఆ రోజు ఏదో ఒకటి చేసుకొని వస్తాడు అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటాం మేమైతే. ఇంకా అలా అలా అని బయటికి వెళ్ళొద్దు అని అంటే బాగుండదు, ఎందుకంటే పిల్లలు బయట ఆడుకుంటేనే హెల్తీగా ఉంటారు. వాడైతే ఎక్కువగా బయటనే ఆడుకుంటూ ఉంటాడు, కానీ ఏదో ఒకటి ఇలా చేసుకుంటూ ఉంటాడు అనమాట. ఇంక ఈరోజు ట్యూషన్కి కూడా వెళ్ళలేదు, ఇంకా నొప్పి వస్తుంది అని చెప్పేసి అలా ఉంటుంది అనమాట. ఇక మా వారైతే ఎలా చూసుకుంటారంటే పిల్లల్ని నాకంటే ఎక్కువ చూసుకుంటారనమాట. ఇలాంటివి ఇంకా నన్నే తిట్టేస్తూ ఉంటారు, పిల్లల్ని పట్టించుకుంటలేవు అని చెప్పేసి. పట్టించుకోకుండా ఎలా ఉంటామో, కానీ ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం తనే దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటారనమాట పిల్లల్ని అయితే. నాకంటే బాగా చూసుకుంటారని నేనైతే చెప్తాను. ఎందుకంటే ఇలాంటి విషయాలలో నేను ఇలాంటివి కొన్ని కొన్ని నాకు తెలియదు, ఇంకా మా వారే అన్నీ చూసుకుంటారు. ఫీవర్ వచ్చినా కూడా మా వారికి అప్పచెప్తాను, మా వారే చూసుకుంటారు పిల్లల్ని పక్కన పడుకోబెట్టుకొని. ఫస్ట్ ఉండి అలవాటు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చిన్న vlog అనేది షేర్ చేశాను.